Hi, hello, welcome to my channel Mazhar dairy farm. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అయితే మన దగ్గర ఉన్న ప్రజెంట్ లైవ్ స్టాక్ అండి. వన్ వన్ ఎయిటీ దాకా గేదెలు ప్రజెంట్ ముర్రా, బనీ, జాఫరాబాదీలో ఉంటాయండి. డైలీ అయితే మన దగ్గర గేదెలు అయితే దిగుతున్నాయండి. సో ఒక లైన్ వన్ బై వన్ మొత్తం ఏం స్టాక్ ఉన్నది నేను డైరెక్ట్గా ఎక్కడ వెయిట్ కూడా చేయలేకుంటే మీకు చూపిస్తున్నానండి, చూడొచ్చు. మన దగ్గర ప్రజెంట్ ఉన్న స్టాక్ అండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే డైరెక్ట్ ఫామ్కు విజిట్ చేయండి. నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, double seven nine four nine seven eight nine three four. Direct మా ఫామ్కు విజిట్ చేసి తీసుకోండి. మంచిగా ఆప్షన్ ఇస్తున్నా అండి అందరికీ. స్టాక్ అయితే పూర్తిగా మెయింటైన్ చేస్తున్నాం. నిన్న కూడా రెండు మన దగ్గర ముర్రా జాతి బండీలు అయితే దిగినాయండి. ఇంకా టూ డేస్ బ్యాక్ అయితే జాఫరాబాద్ రెండు లోడ్ వచ్చింది మన దగ్గర. ఇంకా కూడా మధ్యలో మన దగ్గర బండిలు ఉన్నాయి, అది కూడా వస్తాయి, చూడవచ్చు. నేను వాకింగ్లో మొత్తం వాక్ చేసి చూపిస్తాను. నా దానికి కూడా మనకు ఎంత టైం పడుతుంది ఈ వీడియోలో కూడా చూడవచ్చు. స్టాక్ చూడండి, ఆ సైడ్ కూడా ఈ సైడ్ కూడా మొత్తం, ఇంకా లోపల కూడా నేను చూపిస్తాను మొత్తం. సో ఎవరైనా ఫ్రెషర్స్ కూడా డైరీ ఫామ్లో వస్తున్నారంటే నాకు తను వచ్చి కల్ కలుసుకొని డీటెయిల్గా మాట్లాడవచ్చు. ఫోన్ మీద అయితే నాకు కుదరదు అండి, పర్సనల్గా రావాలి. పర్సనల్గా మీట్ చేస్తే నేను మొత్తం గైడ్ చేస్తా, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే మనం లాభంలో ఉంటాం, ఫీడింగ్ ఎట్లా వేయాలి, ఏ టైంకు ఫీడింగ్ ఏం వేయాలి, మొత్తం మనుషులు కూడా అరేంజ్మెంట్ అంటే చేస్తా అండి డెఫినెట్గా. మాతో బర్రెలు ఎవరైనా తీసుకుంటే బిహారీ మనిషి కావాలంటే అది కూడా అరేంజ్మెంట్ చేస్తాం. ఇది అండి, ఈ బండి అయితే దిగిని ఉన్నది ముర్రాది కూడా. కస్టమర్స్ వస్తూ ఉంటారు, చెక్ చేస్తూ ఉంటారు, తీసుకుని వెళ్తూ ఉంటారు.
गोबर नहीं उठाए लोग।
ఇది అయితే కామన్గా రాయల్ డైరీ ఫామ్లో డైలీ ఒక యాభై మంది నుంచి వంద మంది వస్తారు ఫార్మర్స్. ఓకే, అరేంజ్మెంట్ అయితే మొత్తం ఉన్నది అండి. అకామిడేషన్, ఫుడ్ అంత అరేంజ్మెంట్ అయితే మా దగ్గర ఉన్నది అండి.
ప్రజెంట్ అయితే స్టాక్లో ముర్రా, బన్నీ, జాఫరాబాదీ అయితే మన దగ్గర ఉన్నది. దానా విషయంకి వస్తే మేమైతే పత్తి చెక్క, కంది పొట్టు, గోధుమల పొట్టు వాడతామండి. అడ్వైజ్ కూడా అదే ఇస్తామండి. స్టాండర్డ్ ఏమున్నది, ఆహారం మంచి దేంట్లో ఉన్నది, అదేనే వాడితే మనకు పాలు వచ్చేది. చూడవచ్చు, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉన్నది ప్రజెంట్ అయితే. డైరీలో ఒక్క ప్లేస్ కూడా వదిలేదు, అంత స్టాక్ ఉన్నది మన దగ్గర. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎవరైనా డైరీ రంగంలో ఉంటే డైరెక్ట్ వచ్చి నచ్చేదానికి తీసుకోపోవాలి. అనుభవం ఉంటేనే డైరెక్ట్ ఆ రోజే తీసుకోపోండి. అనుభవం లేకుంటే మూడు పూటలు పాలు చూసుకుని తీసుకోపోండి. ఓకే,
నమస్తే అండి, బాగున్నారా? पानी डाल, पानी डाल के मिला ऐसा रुका कहाँ से मिलेगा? क्या कर रहे हो लालू? कहाँ नहीं, आंचल वांचल पानी से धो ना, पानी से नहीं धो के दूध निकाल रहे हो।
చూడవచ్చు స్టాక్ అయితే. మా కౌంటర్స్కి డైరెక్ట్ ఇక్కడ నుంచే ప్యాకింగ్ చేసి మ్యాక్సిమం పంపిస్తామండి. చూడొచ్చు, స్టాక్ అయితే మొత్తం స్టాక్ అయితే మంచిగా ఉన్నది. ఆప్షన్ ఎవరకు ఎంత ఆప్షన్ మంచిగా దొరకాలంటే ఎక్కడండి, అది ఒక్కటే రాయల్ డైరీ ఫామ్ మీకు అండి. ఇంత స్టాక్లో మన దగ్గర బర్రెలు త్రీ బ్రీడ్స్ ఎప్పుడైనా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది అయితే నేను లైవ్ వీడియో మీకోసం తీసిన, మీరు కూడా చూడవచ్చు. లెంత్ మొత్తం వీడియో తీయడానికి నాకు ఎంత టైం పడింది, ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ నేను వాకింగ్లో వీడియో తీసిన. నేను నిలబడి ఒక్కొక్క వీడియో బయట తీసి చూపిస్తే ఎంత టైం పడవచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ పడవచ్చు.